హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రాండ్రే బిడ్డలా బయలుదేరి పోదామని దాసులను వెంబడి పెట్టుకొని భవనాల బయటికి ఎట్లా పోతున్నది ఓ తల్లులారో, ఎట్లా పోతున్నది? బాలన్న దారిలో,
ఏ బాల దారిలో బాలన్న దారిలో,
ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో.
ఏ బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో,
అరే ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో.
గడిగోడాలెల్లేనా కామగుర్తు దాటనా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. భవనాల బేటీకి వాళ్ళే వస్తున్నదే బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో. ఆ చేతి కాట ఎవరి కళ్ళ చూసినా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో,
ఏడుగురు దాసళ్ళు కల్లా చూసేనా బాలన్న దారిలో, ఏ బాల దారిలో, ఏ దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
చెంబుతోని ఉత్కాలు చేతులని
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
అయ్యో దొరసాని బేటీకి రానే వచ్చే బాలన్న దారిలో,
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో.
దాసులు చేరవచ్చి అన్న తల్లిని ఎదుర్కొన్నారు.
ఆ
ఓ తల్లులారా,
ఆ
కక్కత్తినాగది కళ్యాణం వచ్చినాగది, సూదిని ముళ్ళ కడితే ఆగబోదు, పంది కొప్పును పాత్ర పెడితే డాగబోదు. అదృష్టవంతుని ఎవడు ఎడగొట్టడు, దురాదృష్టవంతుని ఎంతమంది బాగు చేసిన వాడు బాగుపడాట.
లేదు. ఆ
ఓ తల్లి, నీ కడుపు లోపల ఏడేళ్ల కొడుకు ఉండంగా ఎడతాను పాని వెళ్ళిపోయినవు, కొడుకు కలిగిందా బిడ్డ కలిగిందా అని ఆ ఏడుగురి దాసళ్ళు కన్న తల్లి కట్ట విసారిస్తున్నారు.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆ
పాపమున్న దాగది బలమున్న దాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చిన దాగబోదు. ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలైతే ఈనాటి వారికి పాపాన తొమ్మిది నెలలు.
ఆ ఏ
ఆ ముత్యాల గన్నకు అండంలో నా పిండమాయన పిండరుమాయే. ఒకటే గడియల్లా ఒకరింతలాయే, ఒకటే గడియల్లా ఒకరింతలాయే, రెండేసి గడియల్లా రేగు వందుకోలే, మూడు ఒక్కటి నాలుగు గడియల్ల సందులు పోతే, ఐదు గడియల్లా ఐసులు పోతే, ఆరు గడియల్లా అరటి పళ్ళు పోలే, ఏడు గడియల్ల ఎలక పళ్ళు పోలే, ఎనిమిది గడియల లోపల ఎనమకున్న బిడ్డ ఊరి పలుకుతున్నది, కుడుకున్న బిడ్డ పలుకుతున్నదా.
బరుతున్నాయమ్మా.
అయ్యో తొమ్మిది గడియాలు అరే దాయంగా దాసి వాళ్ళను దగ్గర
ఇలా వచ్చినా ఇలా ఇది పట్టుకున్నా,
తొమ్మిది గడియల్ల తరుణవరాలు ఎనిమిది కాలాంతమికుడమాయ గర్భం చేతులు సన్నవాయ తోగట్టు వదలాయ బట్టంత పసుపాయ తాళంత రూపం వచ్చినాట ఇతర.
నేను వస్తున్నా ఇలా నువ్వే దాని చిన్నదమ్మ
అయ్యో అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేనమ్మా.
నీ కొడుకు నీ పేరు ఏం పేరు? నేనా మొగోనేనా మొగోనేనా?
అమ్మమ్మ నేను
అటు చూడు మొగోని అగో ఇట్లా మూసుకో.
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
నడుములో
ఆగా ఆగా బాబా దొరసాని ఆగా సందులోకి చూస్తాను.
పిల్ల పిల్ల
ఆగా ఆగా బామ్ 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 ఇట్లా మునిగి పో పిల్లగా, నువ్వు మొగోని కదా, లేడీస్ కలర్ కానీ చూసుకో.
అగా
అవి ఎట్లా చూస్తాను, కుక్కల పాము చూసినట్టు చూస్తాను.
ఏ కుక్కల పాము
నీకంటే పెద్ద పాము చూసినట్టు చూస్తాను. ఆగా ఆగా సందులకి వెళ్ళి చూస్తాను ఆయన. ఆగా చెర్రియా ఓ చెర్రి
రాములో నేనేమి చేదు శివ దేవుడా నేనంటూ రాములో నేనేమి చేదు.
గడ్డుడు.
అరే అమ్మమ్మ నేనేమి చేతు శివ దేవుడా నేనెందు రాములా నేనేమి చేతు.
దాసి దేవుడు మొక్కే
ఓ మొక్కుతన్నావా కొమరేలు దేవుడ కొన్ని కొన్ని వస్తా. యమలాడ రాజన్న దున్నపోతుని కట్టేస్తా.
ఏ దొంగ నా రివర్స్ పోతాను.
ఆహా కొమరేలు దేవునికి జోడపట్నం ఎత్తా.
ఆ
యమలాడ రాజన్న కోయిలాని కట్టేస్తా.
ఆ
మేడారం సమ్మమ్మ జోడపట్నం ఎత్తా.
ఆ
తల్లి పిల్ల చల్లగా ఉండేదంటే ఈ చెర్రిని తీసుకుపోయి ఆడ లింగ అడుచుడు అబ్బా లింగాన్ని కట్టేసేద్దాం.
ఆ ఆ
నాకు పాలద బెడగాయరమ్మా వచ్చి తాగించావే కుమార పాలద బెడగాయరమ్మా
అరే అమ్మమ్మ నేను తాళలేనమ్మా, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
రాములో నేనేమి చేదు. ఓ దాసి పిల్లగాడు పిలిచినందుకు ఇటే చూస్తాడు చూడాలి.
ఓ ఏం కనబడుతుందో ఏందో. చెర్రి పెయ్యి పెయ్యిల్లారకపోతే పిల్లగా.
అరవ దేవ ఎలకుమారాజా,
అయ్యో
అరవదేవాయ మహారాజా,
అరవ దేవ ఎలకుమారాజా,
అరవదేవాయ మహారాజా. చాల్బాయ్ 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 చాల్బాయ్.
కడుపు లోపల కన్నా బిడ్డ ఎడబాబ ఎనిమిది కుడి పాద తల్లి పొట్ట అడగయిరి సంతర బాలట రామ రామ
అంతర భారత రామ రామ
చక్కని బిడ్డారో ఉంటావట్టేనా
అక్కడ వింటారో ఉత్తరవటే
వారు
ఎవరెవరు నల్లరు
తమ్ముడా చెల్ల తమ్ముడా చెల్ల
చెల్లె చెల్లె
అనక
చెల్లె.
దేవి.
ఆ ఏడంటార మాలు లోపల ఏడుగురు దాసళ్ళు ఆ పుట్టిన బిడ్డలెత్తుకున్నారు.
ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
కన్న బిడ్డ ఎట్లా ఉన్నది? పొడిసెడి పొద్దులే మెలిగేటి యోల పుల్ల నీర పూసిన తంగడోలే అరవై ఆరు వస్త్రరేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, చెంపలు చెట్టు అద్దాలు, కళ్ళు కలువరేఖలు, బొమ్మలే సింగిడీలు, అరవై కోట్ల ఆడళ్ళ అందమంతా అడవిల్ల ఒంటి మీద ఉన్నది.
ఆ ఆ ఆ
ఇప్పటికైనా అప్పటికైనా అందరూ కరకర కరకర పొట్టు ఉడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్సుని కలతోలు ఉట్టి పడతాయాట.
ఆ
నా సీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్నీ రో
ఏ
అంత మబ్బు మబ్బు పాడైతే కథ కాడికి వచ్చినాక నడవంతరాన ఇంటికి పోతారాట రాత్రి పుట్టినోళ్ళు.
హాయ్ రామ.
కన్న బిడ్డకు తడిబెడి తడిబెడి దానాలు వస్తావాలి.
ఆ
ఈ అల్లల్లో అల్ల నేరల్లో, ఈ అల్లల్లో అల్ల నేరల్లో వాళ్ళు ఏడుగురు
అల్లల్లో అల్లల్లో ఏడుగురు దాటి
ఓరి జాడల బండలు
ఎవరి మాట ఉన్నదే అల్లల్లో
ఎవరి మాటలు పలుకుతున్నరే అల్లల్లో
ఎవరి మాట పలుకుతున్నదే అల్లల్లో
ఏ
అరివేడిగా
వాళ్ళు దానమూలుగా పోసినారు.
కాలములుగా వచ్చినాడు అల్లల్లో
పెడతాడు పెడతా నా కొడుకున్నాడు పొడి వాయన భూములకు పూర్తమాయన ఇస్తున్నాడు. కన్న తల్లి ప్రేమ గలవైన ప్రేమ కడవ ప్రేమలన్నీ కష్టాల పాలు కన్న తల్లి ఉంటేనో కడుపు చూస్తుందాట, చేసుకున్న భార్య ఉంటే దేశం చూస్తుందాట. అయ్యో రామ రామ వై రామ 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 కొడు కుదు వాళ్ళు ఏడుగురు దాసి వాళ్ళు రామ రామ కుదు
రామ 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 రామ
వాళ్ళు తల్లి వేడి కట్టినారు రామ రామ ముయ్.
అలివేడి కట్టినారు రామ రామ
కన్న తల్లి వేడి లెక్క తిరిగి బిడ్డ ఉరికి వచ్చింది ఏడుగురు దాసరులు. ఆ కన్న తల్లి చేతి లోపల అమ్మా దొరసాని గారు, అమ్మా దొరసాని గారు అను గట్టిగాను అమ్మ అమ్మా దొరసాని గారు.
ఆయన అన్నట్టు ఎప్పుడు గట్టిగా గట్టిగా అను, గట్టిగా నేను
అయ్యో కస కస అనకకు.
అనకాదు.
ఇగో చక్కని బిడ్డ పుట్టింది, బిడ్డ తీసుకోండి చేతులు
నా బిడ్డకు స్నానం పోసిండ్రా?
పోసినావు పోసినావు.
నిన్నే పోసినవా?
ఏం సబ్బు
ఏం సబ్బు పెట్టినావు? డెటాలు పెడతారట.
Johnson Johnson
Johnson and Johnson baby soap పెట్టినావా?
పెట్టినావా? పెట్టినావు.
స్నానం పోసినావా?
మేము సంతూరుతో చేసినాం, నీ బిడ్డ పాలు పెట్టినాం.
చెర్రి అని పేరు, చెర్రి మంచిగా చేసి చప్పట్లు కొట్టు.
ఒక్కసారి చెరికి తప్ప.
వెరీ గుడ్. కన్న బిడ్డను తీసుకొని వచ్చి తల్లి చేతులు పెట్టి, అమ్మా నీ గర్భాన చక్కదనాల బిడ్డ పుట్టిందా అని బిడ్డ చేతులు పెట్టిండ్రు, ఆ తల్లి చేతులు పెట్టిండ్రు. తల్లులారా ఇంతే ఇంతే ఆ కన్న బిడ్డకు రోజులు గడిచిపోతున్నాయట. మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగబోదు. ఇంతే ఇంతే ఆ కన్న బిడ్డకు ఇరవై ఒక్క రోజు నిండా వచ్చింది. నాదా బ్రాహ్మణుల వినిపియ్యవయ్య మన బిడ్డ పేరు పెట్టుకున్నారే. ఏడుగురు బ్రాహ్మణోత్తములు రాయి కలుసుకుంటే కాందేమన్నా ఉంటుందా?
ఏడుగురు బ్రాహ్మణోత్తములు వచ్చిండ్రు. పాలనేతున్న పంచంగాల గడిగి నక్షత్రాలు చూసి చూసినట్టు ఉన్నది సూర్యబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రబలము.
ఏయ్ ఆ
ఏకచక్రం అభోగి ద్వచక్ర పండితే, మూడు చక్రియే లోక సంచారి, నాలుగు చక్రియే నవ పండితే, పాంచక్రియే పరమ పండిత.
ఆ
అన్నిట్లా పేరు ఉన్నది బిడ్డ పేరు పెడుతున్నావని
ఆ
వరహాలరాజు తోడ పుట్టింది ఈ బిడ్డ.
ఆ
అన్నంటే చెల్లకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ.
ఆ
ఆత్మ కల్లది అన్న కల్లదైతుంది.
ఆ
ఈ ఇద్దరు పిల్లలు వేయబట్టి తల్లికి పేరు వస్తుంది, తండ్రికి పేరు వస్తుంది.
ఆ
స్థిరస్థాయిగా ఉయ్యాల కథలు కథలుగా చెప్పుకోవాలి.
ఆ
ఎల్లేడు లోకాలలో ఈ పిల్లల పేర్లు అన్నాని
ఆ
అన్న పేరేమో వరహాల రాజైతే ఈ బిడ్డ పేరు చెల్లె చంద్రాల దేవాని పేరు పెట్టిండు.
ఆ ఆ
ఈ కథ పేరు కూడా చంద్రాల దేవి కథే. ఆ పేరు పెట్టేటళ్లకు వచ్చిన బ్రాహ్మణులకు సనసన్న పంగీలు సవగట్ల పువ్వులు ముందేటి కడియాలు ముద్దు టుంగురాలు ఇచ్చి ఎక్కడి బ్రాహ్మణులను అక్కడ సాగనంపే నా బిడ్డకు నేను లాలించి పాట పాడుతున్నాని కన్న బిడ్డనెత్తుకొని లాలి పాటలు ఎట్లా పాడుతున్నది ఓ తల్లులారో. లవణ పవన శ్రీ శైలావాస
జోలాలి జో జో
ఎడవాకే కన్న బిడ్డ
జోలాలి జో జో
లవణ పవన శ్రీ శైలావాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో
చిలకావే కన్న బిడ్డ జోలాలి జోజో చిలకావు నీవు రాజా జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో
అరే శ్రీరాముడు
ఎటి జోలాలి జో జో ఉయ్యాలాలు బిడ్డ జోలాలి జో జో
అరే లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో
ఆయమ్మా జోలాలి పాలాలి
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో
ఆ వేములాడ జాతర కాడ
జోలాలి జో జో గుల్లకాడ జోలాలి జో జో.
రాజన్న గుళ్ళ కాడ
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో
జగమేలే పార్వతి జోలాలి జోజో, మల్లమ్మ వచ్చినది జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆ అందుకోవే కన్న బిడ్డ జోలాలి జోజో, పండు వారిస్తానని
జోలాలి జోజో. లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఆడమ్మా జోలాలి పాడాలి.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అయ్యో ఊరికి ఉయ్యాలాలు జోలాలి అమ్మచ్చి నాయి బిడ్డ జోలాలి జోజో.
జోలాలి జోజో, లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఏం పెట్టి నేను కందు జోలాలి జోజో, ఎండి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
ఇక పైసించి నేను కొందు జోలాలి జోజో, పగిడి ఉయ్యాలలు బిడ్డ జోలాలి జోజో.
లవణ పవన శ్రీశైలవాస జోలాలి జోజో, ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జోజో.
అదరంటే బిడ్డలైనా నోట పెట్టుతున్నదా. అవురా రామ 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 రామ.
నోడెత్తుతున్నరా అవురా రామ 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 రామ.
ఇంత ఇంత కన్న బిడ్డ ఇరవై రెండు రోజుల
రోజులా
అయ్యో బిడ్డ పెరుగుతున్నదమ్మా.
ఇరవై రెండు రోజులా బిడ్డ పెరుగుతున్నదమ్మా.
ఆ కన్న బిడ్డనెత్తుకొని లాలి పాటలు చోపాటలు పాడుతున్నది ఓ తల్లులారా.
ఆ హాయ్ రామ.
ఇరవై ఒక్క రోజు వెళ్ళి ఇరవై రెండు రోజుల బిడ్డ ఏనాడు అయిందో
ఆ
కానీ బలమీయంగా దేవుడు ఏమన్నాడే అమ్మా,
ఏయ్
ఓ బిడ్డ నీ గర్భాన బిడ్డ ఉడుతుంది గాని ఆ బిడ్డను కనుడు మీ మధ్య గాని సాదుకునే బాకి మాత్రం ఇతరాలు మొగలకు లేదన్నాడటగా దేవుడు.
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా నిందలేని పొందకూడదు. ఏదన్నా ఒక్క నింద పెట్టుకోని భగవంతుడు మానవులు తీసుకొని పోతాడాట.
జరిగింది ఎవరైనా చెప్పుతాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడు. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాటనవ్వా. అంతలంతలనే గా తల్లి చూడు ముచ్చాల గంటకు కళ్ళకు చీకటొచ్చింది. ఒక్క కాలు మీదికెళ్ళి చెయ్యి మీదికెళ్ళి గాలంత రోగం వచ్చే ఓ దేవుడా, తల్లి గాలంత రోగం వచ్చే ఓ లాలా, తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ఓ దేవుడా, అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ఆటం పాడిపోతుంది ఓ దేవుడు,
అడ్డమాడిపోతుంది ఓ దేవుడా,
ఆటం పాడిపోతుంది ఓ దేవుడా.
అడ్డమాడిపోతుంది ఓ దేవుడా,
అయ్యో ఆగుళ్ళు పుగుళ్ళు కావట్టనా,
అగుల్లో బొగుళ్ళు కాబట్టనా,
ఇక లేని భయం ఉంటే ఓ దేవుడా, ఇక లేని భయం ఉంటే ఓ దేవుడా,
లేని భయం ఉంటే ఓ దేవుడా, లేని భయం ఉంటే ఓ దేవుడా,
గా బిడ్డాని కళ్ళ చూసే ఓ లాలా, ఇక తల్లి ముచ్చాల కంటే ఓ దేవుడా,
యో బిడ్డల కళ్ళ చూసే అవలారా, తల్లి ఓ చాలగల్లే ఓ దేవుడా,
బిడ్డ ఓ బిడ్డ చంద్రాల దేవి,
నా బిడ్డ రావ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నేను ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
ఇక నా ఆశ తీరలేదే నా బిడ్డ,
అయ్యో నా తీరలేదే నా బిడ్డ,
నిన్ను కొట్టటోళ్ళ చూడలే నా బిడ్డ,
కొట్టడల్ల చూడలేదే నా బిడ్డ,
తిట్టటోళ్ళ చూడలే నా బిడ్డ,
ఇక తిట్టడల్ల చూడలేదే నా బిడ్డ,
నువ్వు ఆడేది ఆటలే నా బిడ్డ,
అయ్యో ఆడేటి ఆటలే నా బిడ్డ,
నీకు ఆటలు చూడరాదే నా బిడ్డ,
అయ్యో ఆటలు చూడరానే నా బిడ్డ,
నువ్వు పాడేటి పాటలే నా బిడ్డ,
అయ్యో పాడేటి పాటలే నా బిడ్డ,
నీకు పాటలు చూడరాదే చంద్రాలా.
అయ్యో పాటలు చూడరానే చంద్రాల.
ఏ ఆడవాళ్ళకైనా కన్న తల్లి ఉండాలే. కన్న బిడ్డలు తొంభై ఆరు తప్పులు చేసిన గాని కన్న తల్లులుంటే తొడ కింద పెట్టి దాచుకుంటున్నాడమ్మా.
ఆ
ఇక బిడ్డ రావే బిడ్డో, ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక చంద్రాల దేవి, అయ్యో అవ్వ కర్ము అయితే ఇక బువ్వ కరువే బిడ్డో, ఇక అవ్వగల్లా నాడు ఇక బువ్వ అందరి బిడ్డ పాల నాడు ఇక పాశమన్నారు బిడ్డో, ఇప్పుడో అప్పుడో ఎప్పుడో నా ప్రాణం పోగదప్పని.
బిడ్డరావే బిడ్డో, బిడ్డరావే బిడ్డ, చంద్రాల దేవి అవకర్మం అయితే భువ కరువే బిడ్డో, అవగల్లా నాడు భువ అందరి బిడ్డ, బాధ నాడు పాశమన్నారు బిడ్డో.
ఓ దేవుడా, నా భర్త వచ్చరాగా ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా కొడుకు చదివియ పల్లల్లో ఉన్నాడు, నా కొడుకు వచ్చరాక ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపుతే నా బిడ్డను తీసి నా కొడుకుల చేతి కొడుకు చేతులు పెట్టి నా భర్త చేతులు పెట్టి వస్తానా అవ్వా. ఇక భర్తతో వలన్నా చూడబట్టే,
అయ్యో భర్త తోలన్నా చూడబట్టే,
ఇక భర్తతో వలన్నా చూడబట్టే,
భర్త తోలన్నా చూడబట్టే,
ఇక రాజాల రాజురా ఓ దేవుడా
అయ్యో రాజాన రాజురా ఓ దేవుడా,
రాజు భవనాల వేటికి అచ్చేంగా రాజురా.
భవనాల వేదిక అత్యంగా రాజురా,
ఇక భార్య కళ్ళ చూసే ఓ దేవుడా.
భార్య కళ్ళ చూస్తే ఓ దేవుడా,
ఇక బామరావు చిన్నదానా ఓ బామ,
ఈ బావనవే తిల్లదానా ఓ బామ,
ఓ బామ ముత్యాల గన్నే ఇలాగన్ని ఎత్తుల్ల వెర్రెర్రి చూపులు చూస్తున్నావు, బిడ్డల ముందర పెట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నావమ్మా. నీ మనసులో నా మాట కాదే ఓ బామ.
నీ మనసులో వాడగానే ఓ బామ,
అయ్యో బామ నాతోని చెప్పు ఓ బామ.
బామా నాతో చెప్పే ఓ బామ,
నాదా, ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరా ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నువ్వు బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా.
బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా.
ఈ లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండని అంటారు. కొడుకు లంగైనా దొంగైనా తాగుబో తోడైనా తిరుగుబో తోడైనా వాడు ఎన్నడన్నం పెట్టకున్నా గాని అవ్వయ్య చచ్చిపోయినాడు వచ్చి అవ్వయ్య పేరు మీద అగ్గుకుంట పట్టుకొని ధర్మంగా దానం చేసుకుంటాడటనే అవ్వా. అట్లా మనకు కొడుకున్నాడు రాదా, బిడ్డ మనకు లేదయ్యా. కొడుకు ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్టనాడు బిడ్డ కావాలి. ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ అత్తే కొడుకు చేతికి రాకెట్ కట్ట బిడ్డలు ఉండన్నాని గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు మెచ్చిండు రాదు నాకు బిడ్డలు అడిగట్టిండయ్యా. కానీ కనుడు నా వంతే అన్నడు కాని నాదో సాదుకునే బాకి మన ఇతరాలు మొగలకు లేదన్నాడు రాదా.
శివ శివ.
నేను సాగుకు ఒప్పుకొని పోనాదా,
అయ్యో తవుకోని ఓ నాదా,
సంతానము తెచ్చుకున్నా ఓనాదా.
నేను సంతానం ఎత్తుకున్నా ఓ నాదా.
ఇక వారి అన్న మాటలకు ఓ దేవుడా,
ఇక వారి అన్న మాటలకు ఓ దేవుడా,
నాకు జాలిగుండే తల్లువానే నారాయణ,
ఇక గాలిగుడే తల్లవారే నారాయణ,
ఇయ్య గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లవారే ఓ దేవుడా,
ఇయ్య బామరావు పిల్లదానా నా భార్య,
ఇక బామరవే పిల్లదానా నా భార్య,
బామా నువ్వు చచ్చిపోతే కాదే ఓ బామా,
ఇక నువ్వు చచ్చిపోతే కాదే ఓ బావా,
మన పిల్లల చిన్నోళ్ళు కాదే నా భార్య,
నా పిల్లల చిన్నలు కాదే నా భార్య,
ఇయ్య రేపు రేపాటి కల్లా ఓ బామా,
ఇక రేపు రేపాటి కల్లా ఓ బావా,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే ఓ బామా,
తల్లి లేని పిల్లలంటే ఓ బావా,
ఇయ్య తంగెళ్ళ పాలు అన్నారు ఓ బామా,
ఇక తంగెళ్ళ పాలు అల్లరి ఓ బావా,
ఇయ్య అవ్వలేని పిల్లలంటే ఓ బామా,
అవ్వలేని పిల్లలంటే ఓ బావా,
ఇయ్య అంగెళ్ళ పాలు అల్లరు ఓ బామా,
ఇక అంగళ్ళ పాలు అల్లరి ఓ బావా, బావ రావే బావ, బావ చిన్నదానా, చిన్ననాడు మనది తిరగలాది దంట, పడుసునాడు మనది పాయిరాల దంట, వయసునాడు మనది అందమైన దంట, ఒక్కనాడు మనకు లొల్లి లేకపోయే, ఒక్కనాడు మనకు ఎవరమన్నా లేదు, నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా అవలేని పిల్లలని లోకులు పలగాకులు ముంగట ముచ్చల పెట్టు ఎలక ఎక్కిరితూ.
ఇయ్య బామ రావే బామా, ఆ బామ చిన్నదానా, ఆ చిన్ననాడు మనది, ఆ చిలకలాది జంట, ఆ పడుసునాడు మనది, ఆ పాయిరాల జంట, ఆ వయసునాడు మనది, ఆ అందమైన జంట, ఆ ఒక్కనాడు మనకు ఆ లొల్లి లేకపోయే, ఆ ఒక్కనాడు మనకు ఆ గౌరవన్నా లేదు, ఆ నువ్వు చచ్చిపోతే ఆ రేపు రేపటి కల్లా ఆ అవ్వలేని పిల్లలని ఆ లోకులు బలగాపులు ఆ ముంగడ ముచ్చట పెట్టు, ఆ ఎనక ఎక్కి రిచ్చు. ఓ బామ చిన్నదానా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా భర్త లేని ఆడదానికి బహు నిందలన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న కాడికి ముచ్చట ఓడు, నలుగురున్న కాడికి నవ్వటానికి ఓడు బాబో. గుళ్ళె దేవుడున్నప్పుడే గుడి శృంగారం అన్నారు, బడిలోన పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం అన్నారు, ఇంట్లో ఇద్దరాలు మొగలు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యకే భార్యతోనే భర్తకు సుఖమాట అన్నారమ్మా. జరిగింది ఎవరమైనా చెప్తావు గాని రేపు జరగబోయేది ఎవరు చెప్పరు బాబా. ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్నాలు దంచి బావనింటి బాసాలు తోమి రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమ అన్నారు బామా. బామా నీవంతు సాగుకమ్మా నా భార్య,
నీ వంతు సాగుతమ్మా నా భార్య,
ఇక బామ నేను వెళ్ళిపోతావో బామా,
ఈ బామనే వెళ్ళిపోతావు బావా,
ఈ తీరేములతోని ఓ బామా,
ఈ యోవతి తోడి ఓ బావా,
ఇక బామ నువ్వు చెప్పలేవా నా భార్య.
ఈ బామను చెప్పలేవా నా భార్య.